ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ నమస్కారం అండి. దుర్గమ్మ తల్లి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా దుర్గమ్మ తల్లి తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా దుర్గమ్మ తల్లి పాదపద్మాలకు ఒకసారి నమస్కరించుకుని ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి మాటగా అంటే, బిడ్డ కోరిక తీరలేదని కోపంగా ఉన్నావు, నీ కోసం తిరుమల శ్రీవారు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్ని తెచ్చారు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే వినాలి. అది కూడా నీ కంటపడ్డ ముప్పై నిమిషాల్లో విని తీరాలి. నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా కూడా శ్రీవారు పలకరు. జాగ్రత్త, నిర్లక్ష్యం చేయకు, అశ్రద్ధతో ఉండకు బిడ్డ. ఎందుకంటే సాక్షాత్తు ఏడుకొండల వెంకటేశ్వరుడే, తిరుమల శ్రీవారే నీ కోసం తరలి వస్తున్నారు, కదలి వస్తున్నారు. నీ కోరిక తీరలేదని బాధతో కోపంతోనూ ఉన్నావు. అందుకే నీ కోసం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు శుభవార్తను తీసుకొచ్చి నీ దోసిట్లో పోయబోతున్నారు. అందుకే జాగ్రత్తగా విను తీరు. ఏం చెప్తున్నారో శ్రీవారు, ఎలాంటి శుభవార్త నీకు అందివ్వబోతున్నారో ఖచ్చితంగా తెలుసుకుని తీరు బిడ్డ. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నీ దగ్గరికి రావటం అంటే మాటలా? ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటే ఆ అదృష్టం నీకు దక్కుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకు, జాగ్రత్త అంటూ మరీ దుర్గమ్మ తల్లి హెచ్చరిస్తుంది. ఎందుకు ఇంతలా ఎందుకు చెప్తుంది? సాక్షాత్తు తిరుమల శ్రీవారే వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్ని ఏముంది ఇవ్వబోతున్నారు. ఆ గుడ్ న్యూస్లు ఏంటి? నిజంగా ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఇలాంటి శుభవార్త మన చెవిన పడుతుంది. ఇంతమంది దుర్గమ్మ తల్లి భక్తులు ఉండగా, ఇంతమంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ దాకా వచ్చింది, మీ వరకు చేరింది అంటే దాని అర్థం ఏంటి? ఇది మీకోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశమని మీకు అనిపించడం లేదా? ఇది ఎవరికంటే అయితే పడుతుందో వారి కోసమే ఈ సందేశమని అర్థం. మిగతా వారికంటే ఎందుకు పడలేదు అంటే అది వారి కోసం కాదు, ఇది మీకోసం మాత్రమే. కాబట్టి ఎటువంటి పరిస్థితులను నిర్లక్ష్యం చేయకుండా దుర్గమ్మ తల్లి సందేశాన్ని, శ్రీవారి శుభవార్తని అందుకుని మీరు గనక మీ భవిష్యత్తును మార్చుకున్నారు అంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. దుర్గమ్మ తల్లి ఇచ్చిన సందేశాలను మనం అందుకుని అలా నడుచుకుంటూ వెళ్ళి దుర్గ తల్లి కిందకి చేరుకున్నారు అంటే కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా అంతటితో అంతమైపోతాయండి. కాబట్టి దుర్గమ్మ తల్లి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే ఆ శుభవార్తలు ఏంటి అనేది తెలుస్తుంది. అలాగే కొన్ని మార్చుకోవాల్సిన పొరపాట్లు ఉన్నాయి, తప్పులు దిద్దుకోవాల్సిన తప్పులు ఉన్నాయి, అవి కూడా చెప్తాను అంటుంది దుర్గమ్మ తల్లి. ఈరోజు ఇక మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే దుర్గమ్మ తల్లి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందివ్వండి. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఏదో కోరిక తీరలేదని బాధపడుతున్నావు, కళ్ళి నీళ్లు పెట్టుకుంటున్నావు, కోపంతో ఉన్నావు. భగవంతుడు కూడా నన్ను వదిలేశాడు, నా చెయ్యి వదిలేసింది అని దైవాన్ని కూడా దూషించేవట.
ఆ కోరిక తీరలేదని ఎంతో బాధపడిపోతూ ఉన్నావు. సాక్షాత్తు నీ బాధ చూడలేక వెంకటేశ్వర స్వామి ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లని అందివ్వబోతున్నారు. సాక్షాత్తు తిరుమల శ్రీవారే వచ్చి నీకు అందివ్వబోతున్నారు. అయితే నీకు తీరని కోరికలు ఎందుకు మిగిలిపోయాయి, ఎందుకు బాధ బాధపడుతున్నావు అంటే నువ్వు సరిదిద్దుకోవాల్సిన తప్పులు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నువ్వు మార్చుకోవాల్సిన నీ లక్షణాలు గుణాలు కూడా కొన్ని ఉన్నాయి. ముందుగా ఏంటో చెప్పి ఆ తర్వాత నీకు వెంకటేశ్వర స్వామి తిరుమల శ్రీవారు నీకు అందిస్తున్న గుడ్ న్యూస్లు ఏంటో చెప్తాను, జాగ్రత్తగా విను. అయితే ఎవరూ లేనప్పుడు మాత్రమే, చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే నువ్వు ఈ సందేశాన్ని వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ఎందుకు నీ దుర్గమ్మ తల్లి ఎలా హెచ్చరిస్తుంది అన్నది నీకు తర్వాత తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్త. మరో ఐదు రోజుల్లో నీకు అతిపెద్ద ఐదు శుభవార్తలు నీ చెవిన పడబోతున్నాయి, నీ కంట పడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాటిని అందుకో, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ముందుగా నువ్వు తెలుసుకోవలసిన తప్పులు ఏంటి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఏంటి చెప్తాను. వాటిని సరిదిద్దుకున్నావంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇంకా నువ్వు ఎలా ఉంటావు, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నువ్వు నలుగురితో ఎలా నడుచుకుంటావు అని అంటే కనుక కొన్ని నీకు తెలియని విషయాలు కూడా ఉన్నాయి బిడ్డ. అవి ఈరోజు అన్నీ కూడా నీకు చెప్పబోతున్నాను. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో, పొరపాట్లు ఏంటో, ఎక్కడ దిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటావు అంటే నీ మనసులో ఉన్న అన్ని విషయాలు అస్సలు బయట పెట్టవు. ఇతరుల విషయాలైనా సరే గోప్యంగా ఉంచుతావు. అంటే ఒక గూఢచారి సమాచారానికి చక్కగా పనికొస్తావు బిడ్డ నువ్వు. ఎందుకంటే ఏదైనా గుట్టు రాబట్టాలి అంటే దిట్టంగా రాబడతావు, అంత తెలివి. ఇక అబద్ధాలు చెప్పాలి అంటే నీ దగ్గర చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయంలో కూడా నిజ నిజాలను తేలిగ్గా గ్రహించగలుగుతావు. అంటే ఎవరైనా అబద్ధం చెప్తే ఇట్టే పసిగట్టేస్తావు, అబద్ధం చెప్తున్నారు అని పసిగట్టేస్తావు. అంతటి తెలివితేటలు నీకు ఉంటాయి. కానీ సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే నీది కాదు. దృఢ సంకల్పం, జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతావు. నీకు మంచితనము, పట్టుదల అధికంగా ఉంటాయి. కానీ చివరికి అంటే చాలా కోపం కూడా ఎక్కువగానే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు తయారవుతున్నారు బిడ్డ. ఎందుకంటే ఎక్కువగా కోపం ఉంటుంది కనుక. అలాంటి కోపం ఉన్నవారు అంటే ఎదుటివారికి కొంచెం శత్రువులు పెరుగుతారు, శత్రుత్వం పెరుగుతుంది. నీకు కోపం ఒక్కసారి వచ్చింది అంటే తారాస్థాయికి వెళ్ళిపోతుంది, తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి నీతో జాగ్రత్తగా ఉండాలి. నీతో ఉన్నవాళ్ళు కోపం వచ్చే పనులు ఏవీ చేయకుండా ఉండటానికి వారు ప్రయత్నించాలి. నీకు గనుక ఎక్కువగా కోపం వచ్చింది అంటే కోపానికి ఖచ్చితంగా నీ కోపానికి ఎవరో ఒకరు నీ చేతిలో బలి అయ్యి తీరాల్సిందే. బలి అంటే కొట్టడమో ఇంకేదో చేయటమో కాదు బిడ్డ.
నీ నిర్లక్ష్యానికి గురి కావాల్సి వస్తుంది. నీ మాటలకు గురి కావాల్సి వస్తుంది. నీ అసహనానికి గురి కావాల్సి వస్తుంది. ఏది అంటే అది సూటిగా మాట్లాడేస్తావు. ఆ మాటలు విని మనసు గాయపరుచుకోవడం కంటే కూడా వీరికి కోపం తెప్పించకుండా ఉంటేనే మంచిది అన్న ఆలోచన కూడా నీ కుటుంబ సభ్యులకు కానీ నీతో ఉన్నవాళ్ళకు కానీ అప్పుడప్పుడు కలుగుతూ ఉంటాయి. అందుకే నీకు కోపం తెప్పించకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కోపం వచ్చే పనులు చేయకుండా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ అది కాసేపే, ఎలా తాటాకు మంటలాగా అలా బగ్గున రాజేసుకునే చప్పున చల్లారిపోతుంది. ఆ క్షణం ఉంటుంది చూసావా, ఆ కాసేపు అల్లకల్లోలం సృష్టించేస్తావు. అందుకే నిన్ను బోలాశంకరుడు అని కూడా చెప్పుకోవచ్చు అని పిలుచుకోవచ్చు. ఎందుకంటే బోలాశంకరుడు కోపం ఎలా వస్తుందో అలాగే అంతకంటే ఎక్కువ ఏదైనా నువ్వు భక్తితో కోరావు అంటే చక్కగా అడిగినవన్నీ క్షణాల్లో అమర్చేస్తాడు. మహాశివుడు అంటే బోలాశంకరుడు. కోపం వస్తే కోపంతో పొంగిపోతాడు, ప్రేమ వస్తే ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే నువ్వు కూడా అలానే అని చెప్పొచ్చు. ఎవరైనా తప్పు చేసి బోలాశంకర్ని నన్ను తప్పైపోయింది, నన్ను కరుణించు అని శరణు కోరామంటే వెంటనే అనుగ్రహించి కోరికలు తీర్చేస్తాడు. అలానే నువ్వు ఏంటంటే నా తప్పు మన్నించు, నేను తెలిసి తెలియక చేశాను అని ఎవరైనా అనగలిగితే వెంటనే వారిని క్షమించేస్తావు, అన్నీ కూడా మర్చిపోతావు. దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే వారు అడుగుతారో వేడుకుంటారో ఇక అప్పుడు వెంటనే కూడా జాలి కలిగి వెంటనే కరిగిపోయి వారిపై అయితే అనుగ్రహం అన్నది చూపిస్తావు. ఇక అంతేకాకుండా ఒక్కొక్కసారి నాది అని అనుకున్నావు అంటే కనుక అది ఖచ్చితంగా నాదే అన్న పంతం నీది, ఎప్పటికీ కూడా దాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉండవు. ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవడం జరిగింది బిడ్డ ఇది వరకు కాలంలో అయితే. ఎందుకు అంటే ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది ఒకవేళ వచ్చిన అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసలు, ఇలా ఆర్థిక పరంగా ఎన్నో చవి చూడాల్సి వచ్చింది. కొన్నంత వరకు అప్పులు కూడా చేసావే చెప్పాలి. అవన్నీ తీరకనే ఒక్కొక్కసారి కోపంతో ఊగిపోతూ ఉంటావు. ఎక్కువ శాతంగా ఆర్థికంగా నష్టపోయావు బిడ్డ. కానీ ఆర్థికంగా నష్టపోయినట్లుగా నువ్వు నష్టపోయినట్లు ఎవ్వరూ కూడా నష్టపోలేదని కూడా చెప్పాలి. దాని నుంచి తేరుకోలేకపోయావని కూడా చెప్పాలి. అందుకే ఇంత కోపం కూడా వస్తూ ఉంటుంది నీకు. కానీ నీకైతే ఒక ఐదు శుభవార్తలు లభించబోతున్నాయి బిడ్డ. నేను చెప్పాను కదా, అందులో మొదటి దాని గురించి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. నీ ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నీ ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఇప్పుడు ఈ క్షణం అయితే పెళ్లి సంబంధాలు కుదురుతాయి, పెళ్లి బాజాలు మోగుతాయి, చక్కగా శుభకార్యం జరిగిపోతుంది, పెళ్లి జరగబోతుంది అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ, మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా పెళ్లికి సంబంధించే నీ జీవితంలో ఉండబోతుంది. లేదా ఒక శుభవార్త పెళ్లి కానీ ఏదైనా ఒక శుభకార్యం కానీ చెయ్యాలి అని ఎంతకాలమో ఆలోచిస్తున్నావు కదా, ఆ శుభకార్యం అయితే నీ ఇంట్లో జరిగిపోతుంది. దానికోసం ఈ ఐదు రోజుల్లో ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంటావు, దానికి నాంది పడుతుంది. ఇక నాలుగు శుభవార్తలు ఏంటంటే చెప్తాను, జాగ్రత్తగా విను. కానీ ఐదు పెద్ద శుభవార్తలు లభించాలి అంటే నువ్వు కొన్ని పరిహారాలు, కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవి ఏంటో కూడా నీకు ఈరోజు ఈ దుర్గమ్మ తల్లి చెప్తుంది, జాగ్రత్తగా విను. ఇక అంతేకాకుండా ఈ ఐదు రోజుల్లో నీకు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు లభించబోతున్నాయి. కాబట్టి వదులుకోకుండా జాగ్రత్తగా చూడు. ఎందుకని అంటే గనుక ఇక్కడ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే చూడు బిడ్డ అని చెప్పాను కదా బిడ్డ. అది ఎందుకు చెప్పానో తెలుసా? ఈ సందేశాన్ని, ఈ వీడియోని అందరూ ముందు చూసినట్లయితే కనుక ఈ శుభవార్తలు లభించబోతున్నాయి అని చెప్పి వారికి అర్థమవుతుంది. వీరికి మంచి గుడ్ న్యూస్లు అందబోతున్నాయి, శుభవార్తలు రాబోతున్నాయని వారికి అర్థమవుతుంది. అలా అర్థమైంది అంటే కనుక ఆ సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు కూడా వారు చేస్తారు. లేదా అబ్బా వీరికి ఇంతటి శుభవార్తలా అని మనసులో అనుకున్నా కూడా నరదృష్టి కూడా మీకు సోకుతుంది కనుక దృష్టి కూడా సోకుతుంది. వాళ్ళు కొంచెం ఈర్ష అసూయ మనసులోకి ఒక్కసారి అలా వచ్చినా ఆ ప్రభావం మీ మీద ఉంటుంది. వచ్చే శుభవార్తలు కూడా రాకుండా వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది బిడ్డ. అంతేకాదు, కొంతమంది నీ పక్క మంచిగాను ఉంటారు, చెడ్డవాళ్ళకి కూడా చోటిచ్చావు. మంచి వాళ్ళతో పాటు చెడ్డవాళ్ళకి కూడా చోటిచ్చావు. మంచివాళ్ళు నీ శుభవార్తలు విని ఆనందించిన మనసులో కొంచెం నువ్వంటే పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, కల్మషం ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఇంత మంచి శుభవార్తలా అని నిన్ను పతనం చేయాలని, నాశనం చేయడానికి కూడా ఎక్కువగా కోరుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా నువ్వు ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా గదిలో కూర్చుని చూడాల్సి ఉంటుంది బిడ్డ. ఇక నీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా నువ్వు చేయాల్సి ఉంటుంది. చక్కగా నీ యొక్క కోపాన్ని తగ్గించుకుని అలాగే నలుగురితో మనుషులతో కలవటం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండదండ తోడు నీకు ఉంటుంది, నీకు సహాయం కూడా ఉపయోగపడుతుంది. కానీ నువ్వు ఎవరితో నువ్వు కలవడానికి అంతగా ఇష్టపడవు, ఒక్కదానివి ఉండడానికే ప్రయత్నిస్తావు. కష్టమో నష్టమో నీ లోపల నువ్వే భరిస్తూ కుమిలిపోతూ ఉంటావు. కానీ అది అన్నిసార్లు అంత మంచిది కాదు బిడ్డ. ఒక్కొక్కసారి భరించలేని బాధ ఉన్నప్పుడు నీ అయిన వాళ్లకు, నీ మనసుకు చాలా దగ్గర ఉన్న వాళ్లకు, నీ కుటుంబ సభ్యులతో పంచుకుంటే కొంతవరకు భారం తగ్గుతుంది. నువ్వు ఆ బాధ నుంచి, కష్టం నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం చెప్తారు. అది కూడా మంచివారితో మాత్రమే నీ మేలు కోరే వారితో మాత్రమే నువ్వు మనసు విప్పి మాట్లాడాల్సి ఉంటుంది. వారు ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడవు. కాబట్టి నువ్వు బయటకు వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడడం చేస్తే అందరూ కూడా చక్కగా మసులుకోవటం అనేది జరుగుతుంది. అప్పుడు నీకు చాలా మంచిది అవుతుంది, నీకు చాలా మంచి చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరితోనూ కలవటానికి ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ. ఒంటరిగా ఎప్పుడూ కుమిలిపోకు, ఉండిపోకు. ఇక నీకు ఏవైతే శుభవార్తలు వినిపించబోతున్నాయో మరి అందులో రెండవ శుభవార్త ఏంటి అంటే నూతన గృహం అనేటువంటిది కూడా నువ్వు కొనబోతున్నావు లేదా కట్టుకోబోతున్నావు. ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఎన్నాళ్ళుగానో సొంతింటి కల అనేది ఒకటి నీకు ఉంది కదా, వెంటాడుతూ ఉంది కదా. ఎప్పుడు దుర్గమ్మ తల్లి నేను నా ఇంట్లోకి వెళ్తాను, నా సొంత ఇంట్లోకి వెళ్తాను అని ఎన్నిసార్లు నా ముందు నన్ను కూడా అడిగావు, ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు. ఆ యోగం ఉందా లేదా? మేమంటే అదే ఇల్లు గడిపే మా బిడ్డలకైనా సొంతింటి ప్రాప్తం ఉందా? వారైనా సొంతింట్లో గడిపే అవకాశం ఉందా దుర్గమ్మ తల్లి అంటూ ఎన్నోసార్లు అడిగావు కదా. అది ఈ సమయం నీ జీవితంలోకి వచ్చింది బిడ్డ. అయితే సొంతిల్లు కొనుక్కుంటావు లేదా కట్టుకుంటావు, ఏదో ఒకటైతే చేస్తావు. లేదంటే ఆ సొంతిల్లు కావలసిన భూమి ఏదైతే స్థలం ఏదైతే ఉందో దాన్నైనా కూడా కొంటావు. అంటే నువ్వు అనుకున్నది జరుగుతుంది. ఇక మూడవ శుభవార్త ఏదైతే ఉందో అది అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఎప్పటి నుంచో నయం కావు అనుకుంటున్నావో, లేదంటే ఇప్పుడు తగ్గుతాయి, మళ్ళీ మొదలవుతాయి. అలా దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఎప్పటి నుంచో విలువెల్లాడుతూ బాధపడిపోతూ ఉన్నావు. అవన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోతాయి, ఇప్పుడు దూరమైపోతాయి. దానికి సరైనటువంటి మందు నీకు దొరుకుతుంది, లేదా ఒక డాక్టర్ నీకు పరిచయం అవుతారు. కాబట్టి నీ సంపూర్ణ అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి సంపూర్ణ ఆరోగ్యం నీకు ప్రాప్తిస్తుంది. ఇక మరి నీకు జరగబోయే నాలుగవ శుభవార్త ఏంటంటే ఒక భూమికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అది భూమికి సంబంధించిన సమస్యలు కూడా దూరమైపోతాయి. ఇక అంతేకాకుండా మరి దీంతో పాటుగా మీకు కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దూరమైపోతున్నాయని సాక్షాత్తు తిరుమల శ్రీవారే చెప్తున్నారు. ఇక నాలుగవ శుభవార్త. ఇక నీ ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే నీ భవిష్యత్తు పరంగా ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది చెందబోతున్నావు. అప్పులన్నీ కూడా ఈ సమయంలో తీరబోతున్నాయి. అలాగే నీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా రాబోతుంది. ఆర్థిక విషయాల్లో గొప్ప రోజులు నీకు రాబోతున్నాయి. వెంకటేశ్వర స్వామి చెప్పబడినారు, బిడ్డ నీ ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. అంటే ధనద్వారాలు తెరుచుకుంటాయి. నువ్వు ఊహించిన విధంగా డబ్బు సంపాదన రాబడి అన్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నిన్ను ఆశీర్వదిస్తున్నది సాక్షాత్తు వడ్డీ కాసులవాడు వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు తిరుమల శ్రీవారు, ఆపద మొక్కులవాడు, కోరిన కోరికలు వెంటనే కొంగు బంగారాన్ని చేసే చక్కని తండ్రి ఆశీర్వాదం నీ మీద ఉంది. కాబట్టి ఇన్ని శుభవార్తలు నీకు అందజేశాడు. సొంతింట్లోకి అడుగు పెట్టబోతున్నావు. ఇక ఎవరికైతే పెళ్ళిళ్ళు జరగలేదో వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగబోతాయి. ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం ఏదైనా ఉందా? దీర్ఘకాలిక రోగాలతో ఎంత నలిగిపోయి సతమతం అయిపోయావో అవన్నీ కూడా ఇప్పుడు దూరం అయిపోతున్నాయి. సంపూర్ణ ఆరోగ్యంతో ఉండబోతున్నావు. అలాగే నీకు కోర్టు ఏవైనా ఉంటే అవన్నీ కూడా సమస్యను దూరం అయిపోతున్నాయి. ఇక ముఖ్యంగా మరీ ముఖ్యంగా డబ్బు డబ్బు లేనిదే అసలు జీవితం గడవటం లేదు కదా బిడ్డ. నీకు ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటేనే జీవితం మొదలవుతుంది, క్షణం గడుస్తుంది. అలాంటి డబ్బు పుష్కలంగా నీ దగ్గరికి నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఇంతవరకు అప్పులతో ఎంత బాధపడ్డావో, వడ్డీలు కట్టలేక ఎంత అల్లాడిపోయావో అవన్నీ కూడా తీరిపోతున్నాయి. ఈరోజు అవన్నీ అంతమైపోతున్నాయి. అప్పుల బాధ నుంచి బయటపడి హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకుని పడుకోబోతున్నావు. అలాంటి అద్భుతమైన సమయం నీకు వచ్చింది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిన్ను నువ్వు నమ్ముకుని చేయాల్సి ఉంటుంది. లేదా నమ్మకమైన వ్యక్తిని అంటే నీ కుటుంబంలో మీ అమ్మ, నాన్న, భార్య, భర్త, అక్క, చెల్లెలు ఇలా నమ్మకమైన వారి దగ్గర మాత్రమే ఆర్థిక సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఇక నీ జీవితానికి సంబంధిస్తే నీకు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, నువ్వు చేసే వృత్తి ఏదైతే ఉందో అక్కడ గొప్ప గొప్ప అవకాశాలు లభించబోతున్నాయి. నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇక ముందు నిన్ను చూసిన వాళ్ళు, నేను ఇంతకాలం చూసింది ఈ వ్యక్తినేనా, ఈరోజు ఇంతలా మారిపోయాడు, ఇంతలా ఎదిగిపోయాడు, నిన్న మొన్నటిదాకా రూపాయి రూపాయికి కూడా బాధపడ్డ ఈ వ్యక్తి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాడు, ఉన్నత స్థాయికి అని నోటి మీద వేలేసుకుంటారు. అలాంటి ఒక అద్భుతమైన రోజు నీకు రాబోతుంది. అయితే ప్రతి ఒక్క పనిలో కూడా విజయం అనేది సాధిస్తావు. ఏది పట్టకుండా ముట్టుకున్న బంగారం అయిపోతుంది బిడ్డ. చూసావు కదా, ఏడుకొండలవాడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమల శ్రీవారు నీకు అందివ్వబోతున్న ఐదు శుభవార్తలను విన్నావు కదా. ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా చక్కగా అందుకో. నీకు ఈ ఐదు రోజుల్లోపు కూడా ఇవన్నీ జరుగుతాయి. ఆ లోపు ఒక్కసారి నువ్వు శ్రీవారి ఆలయానికి వెళ్ళి ఒక తులసిమాల సమర్పించుకునిరా బిడ్డ. శ్రీవారు పొంగిపోతారు, ఉప్పొంగిపోతారు. ఆ తర్వాత నీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు, నీ దుర్గమ్మ తల్లి అండదండ నీకు ఉండనే ఉన్నాయి. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ దుర్గమ్మ తల్లి ఆశ అంటూ దుర్గమ్మ తల్లి ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతటి వరకు సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.